కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఈ నెల 22వ తేదీన దొంగతనానికి ప్రయత్నించి పట్టుబడిన దొంగను పోలీసులు ఈరోజు రిమాండ్కు తరలించారు. కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ తెలిపిన వివరాల మేరకు తమ విచారణలో సదరు ముద్దాయి భీమయ్య కోసిగి గ్రామం చెందిన తోవి వెంకటేష్ ఇంటిలో దొంగతనానికి ప్రయత్నించినట్టు ఒప్పుకోవటం జరిగిందని, గతంలో కూడా అనగా 2023వ సంవత్సరంలో కూడా రెండు పాత కేసుల్లో దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నాడని, ఈ రెండు కేసుల్లో దొంగతనం చేయబడిన సొత్తును రికవరీ చేయగా అందులో ఒక బంగారు నెక్లెస్, ఒక బంగారు లాంగ్ చైన్, ఒక బంగారు పూత కలిగిన వెండి వడ్డాణాలను సదరు ముద్దాయి నుండి స్వాధీనం చేసుకోవటం జరిగిందని, వీటి విలువ 1,00,000 రూపాయల వరకు ఉంటుందని, దొంగతనం చేసిన గంధాల భీమయ్యకు సహకరించిన మరో ఇద్దరు వ్యక్తులు రామాంజీ, వెంకటేష్లు తప్పించుకోవటంతో వారి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నామని, త్వరలో వారిని కూడా అరెస్ట్ చేసి దొంగతనం చేయబడిన సొత్తును రికవరీ చేస్తామని కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ మీడియాకు తెలియజేశారు.
అయితే ఆ రోజు దొంగతనం జరగలేదు, కానీ ఆ దొంగతనం చేసిన అతన్ని మనం గుర్తించిన తర్వాత అతని పేరు గంధాల భీమయ్య, సన్ ఆఫ్ గంధాల రామయ్య, వయసు 30 సంవత్సరాలు, కోసి గ్రామంలో మనం ఆ రోజు నిర్ధారించినాము. అతని మనము టవర్ లొకేషన్ పెట్టి అతని ఈరోజు ఉదయం మార్కెట్ యార్డ్ పోయే రోడ్లో మనం అరెస్ట్ చేసి అతనితోటి ఉన్నటువంటి సమాచారం సేకరించి అతని దగ్గర ఒక పాత కేసులో నరసింహులు అనే వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిన కేసులో ఒక నెక్లెస్, ఒక బంగారు లాంగ్ చైను, తర్వాత కోసిగిలోని జయతీర్థ స్వామి ఇంటిలో ఉన్నటువంటి ఒక వెండి బంగారు పూత కలిగినటువంటి అడ్డాన వాటిని మనము ఈరోజు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అది పెద్ద మనిషి సమక్షంలో, విఆర్ఓ సమక్షంలో దాన్ని మనము పర్టికులర్గా దాన్ని సీజ్ చేసి అన్ని తర్వాత వాటితో పాటుగా వాళ్ళ బంధువులైనటువంటి రామంజీ, తర్వాత వెంకటేష్ అనే వాళ్ళు కూడా దీంట్లో ప్రమేయం ఉందని చెప్పి మాకు అతని యొక్క వాంగ్మూలంలో చెప్పినారు. ఈరోజు ఇతన్ని రిమాండ్ చేస్తూ తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా వాళ్ళని మళ్ళీ పట్టుకొని ఇంకా మిగతా కేసులలో కూడా కొంచెం ఇంకా రికవర్ చేస్తున్నాము. ఇప్పుడు ఇతన్ని చెప్పేదాన్ని బట్టి మనకి రెండు కేసులలో మనకు ముద్దాయి తెలియంది. ఇంకా ఇందులో ఉన్నటువంటి ఇంకా ఇద్దరు ముద్దాయిలుగా కూడా మనకు ఇంకా తెలియాల్సి ఉంది. వాళ్ళు ఎక్కడో కొంచెం అబ్స్కాండ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా డీటెయిల్గా మనం కలెక్ట్ చేసుకుని పిలుచుకుని దాన్ని మనం పట్టుకుని వచ్చి ఏదో విధంగా ఇంకా మిగతా కేసులు కొన్ని కొన్ని కేసులలో ఏమన్నా మనకు ఇంకా రికవర్ ఉంటే వాటిని రికవర్ చేస్తూ ఇంకా పెండింగ్ ఏమైనా ఉంటే కూడా ఆ పెండింగ్ కేసు కూడా దీంట్లో రికవర్ చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you. ఇతని పేరు గంధాల భీమయ్య, సన్ ఆఫ్ గంధాల రామయ్య, వయసు 30 సంవత్సరాలు. ఈరోజు అంతా ఇతన్ని మనము పూర్తిగా పెద్ద మనుషుల సమక్షంలో మనం అతను అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో హాజరుపరిచి రిమాండ్ చేయడం అవుతుంది.
సార్, దొంగతనంలో ఒక్కరే ఉన్నారా, ఇంకొకరి పాత్ర ఏమైనా ఉందా సార్?
ఇంకా ఇద్దరు ఉన్నారు. వీళ్ళ బంధువులైనటువంటి రామంజీ, ఇంకొకరు వెంకటేష్. వాళ్ళు కొంచెం అబ్స్కాండ్లో ఉన్నారు. వాళ్ళని కూడా విచారించి తర్వాత ఇంకా నెక్స్ట్ ఏమన్నా ఇంకా అఫెన్స్లు ఎక్కడెక్కడ చేసినారో విచారించి వాటికి రికవర్ చేస్తాం. నా పేరు B Satish Kumar, Sub Inspector of Police, Kosigi.